Nellore జిల్లా పెట్రోల్ బంక్ మోసంపై వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం వద్ద ఉన్న ఓ పెట్రోల్ బంక్కి వెళ్లిన ఓ వ్యక్తి నాలుగు వందల రూపాయల పెట్రోల్ వేయించాడు. కానీ తన బైక్లో పెట్రోల్ తక్కువగా వచ్చిందని అనుమానం వచ్చి బైక్ ట్యాంక్లో ఉన్న పెట్రోల్ను బకెట్లోకి తీసి కొలిచాడు. అప్పుడే అసలు సంగతి బయటపడింది. మొత్తం అర లీటర్ మాత్రమే పెట్రోల్ వచ్చింది. వెంటనే వాహనదారుడు బంక్ సిబ్బందిని ప్రశ్నించగా వారు సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. దీంతో ఆయన తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఒక పూట ఖర్చుపెట్టి పెట్రోల్ వేయిస్తే ఇదేనా న్యాయం అంటూ నిలదీశారు. ఈ ఘటనపై అక్కడి ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ తరహా మోసాలను అధికారులు పట్టించుకోవాలి, బంక్పై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఊపు చూపి ఇదో లీటర్ అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు. ఆ? చూడు, నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. ఆ? నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా. ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దురా. రా, మాట్లాడేది కాదు. నాలుగు వందలుగా నువ్వు ఇచ్చావు, నువ్వు నాలుగు వందలు కదా పట్టమన్నాను కదా.